హలో ఆల్, ఇంకో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసి ఉంటారు. సో మనం ఈరోజు చేసుకోబోయేది బగారా రైస్. ఈ బగారా రైస్ మనము ప్రతి ఒక్క ఫంక్షన్లో చూస్తాము. అండ్ మనము దీన్ని ఎట్లాంటి గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ గోంగూర పచ్చడితో చాలా బాగుంటుంది. ఇది వేడి వేడిగా మనము ఏదైనా కర్రీతో కానీ లేదా ఇలా గోంగూర పచ్చడితో కానీ సర్వ్ చేసుకొని అలా ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా మనం వన్ అవర్ పాటు బియ్యం నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే షాజీరా వేసేసుకోవాలి. షాజీ షాజీరాతో పాటు మిగిలిన బిర్యానీ దినుసులు అంటే ఇలాచి, బిర్యానీ పువ్వు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ దినుసులన్నీ మనము నూనెలో వేసేసుకోవాలి. దినుసులన్నీ కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు పచ్చిమిర్చి బాగా వేగితే పచ్చిమిర్చిలో ఉన్న ఘాట్ అనేది మసాలాలకు బాగా పడుతుంది. అప్పుడు మనకి బగారా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వల్ల మనకి ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, వేగుతాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక కప్ మొత్తం పుదీనా వేసుకోవాలి. పుదీనా కొంచెం వేగి బాగా వేగాలి. అప్పుడే మంచి టేస్ట్, పుదీనాలోని టేస్ట్ అనేది మనకు బగారాలోకి వస్తుంది. చూడండి, ఇలా వేగాలి మొత్తం. పుదీనా మొత్తం వేగి ఇట్లా దగ్గరకు వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. అప్పుడే పుదీనా టేస్ట్ అనేది బగారాకు బాగా పడుతుంది. తర్వాత దీంట్లోనే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని కూడా బాగా వేయించుకోవాలి. మనకి కొత్తిమీర కన్నా పుదీనా వేగడం కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం పుదీనా ముందే వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఎంత బియ్యం తీసుకున్నామో దానికి one and half cup water వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను, దానికి one and half glass water సరిపోతాయి. సాల్ట్ తగినంత చూసుకొని సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ నీళ్ళు అనేవి కొంచెం బాగా ఉడుకు పట్టేంత వరకు మరిగించుకోవాలి. తెల్ల కాగేంత వరకు మరిగించుకోవాలి. చూసారా, ఇట్లా మనకి బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఇలా ఉన్నప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకోవాలి. మనం ఇట్లా రైస్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇట్లా పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. తర్వాత వేసినా కూడా అంత తొందరగా కలవదు. దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వల్ల మనకి బగారాకి ఆ కమ్మదనం అనేది వస్తుంది. టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసేసుకోండి. తర్వాత కొంచెం కలిపేసుకొని బాగా మరుగుతుంది కదా, ఇలా ఉన్నప్పుడు మనము మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మనము పొయ్యిని హైలో పెట్టుకోవాలి. చూడండి, పొయ్యిని ఫస్ట్ టూ మినిట్స్ హైలో పెట్టుకోవాలి. తర్వాత మనము బాగా ఉడుకు పట్టిన తర్వాత ఇట్లా బాగా బబుల్స్ వస్తూ ఉడుకుతున్నప్పుడు మనం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. For about twenty twenty five minutes మనము ఇలానే పెట్టుకోవాలి. అలా హైలో పెట్టిన తర్వాత ఉడుకు పట్టిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని, చూడండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంది. ఇంకా కొంచెం మాయిశ్చర్ ఉంది రైస్లో. సో మనం ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే మనకి ఆ పొడి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది. సో ఇప్పుడు దీని అర్థం ఏంటంటే మనకి బగారా అనేది రెడీ అయిపోయింది. సో ఈ బగారా రైస్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటూ పక్కన ఏదైనా మంచి ఒక కర్రీ కానీ లేదా టేస్టీ పచ్చడి కానీ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తూనే టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగుంటుందో ఇది, అసలు తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ట్రై చేసి చెప్పండి. Thank you.